ఒకానొక సమయంలో నేను కూడా అలాగే కృంగిపోయి ఉండేదాన్ని, బాధపడేదాన్ని. చిన్న చిన్న వాటికే లోతుగా ఆలోచించి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు అందరు దూరం అవుతున్నారు, నాకే ఎందుకు ఇంత బాధ వస్తుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నాకు కలిగే ప్రతి దానిని ఎత్తిపట్టి బాధపడుతూనే ఉండేదాన్ని. కానీ రోజులు గడిచినప్పుడు, విశ్వాసంలో బలపరచబడినప్పుడు, భక్తిలో ఎదుగుతూ ముందుకి కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ నన్ను ధైర్యపరుస్తూ నాకు తెలియచేసిన విషయం ఏంటి అంటే, నీవు నీ జీవితంలో అనుభవించినటువంటి ప్రతి చేదైన అనుభవం, ప్రతి బాధాకరమైన సంఘటన, నీవు వచ్చినటువంటి క్లిష్టతరమైన పరిస్థితులన్నీ కూడా అనేక మందికి ఉపయోగకరంగా, అనేక మందికి దీవెనకరంగా ఉండునట్లుగా నేను నిన్ను ఈ దిశగా నడిపించాను. ముందున్న రోజుల్లో నీవు ఇలా ఉండవు, దీవెనకరంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావని దేవుడు నాకు తెలియచేసినప్పుడు అంతరంగంలో ఆనందించడం మొదలుపెట్టాను. ప్రతి బాధలో, ప్రతి కష్టంలో ఆయన ఎలా పట్టించుకుంటున్నాడో చూడటం మొదలుపెట్టాను. ఆ దిశగా ముందుకు వచ్చినప్పుడు ఆశ్చర్యకరంగా దేవుడు ఇప్పటికే అనేక మందికి ఆశీర్వాదకరంగా చేశాడు, అనేక మందికి దీవెనకరంగా, మాదిరికరంగా చేశాడు. ఇకపైన కూడా దేవునికి మన ఎడల ఒక బలమైన ఉద్దేశం ఉన్నది అని ఆయన తన వాక్కుల ద్వారా, వాగ్దానాల ద్వారా తెలియపరుస్తూ వస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోకండి. మీకు కలిగే వాటిని చూస్తూ బాధతో ఉండిపోకండి. దేవుడికి మీ ఎడల ఒక బలమైన ప్రణాళిక ఉంది.